నమస్కారం మిత్రులారా, నేను మీ తానాజీ పాటిల్ మాట్లాడుతున్నా. ఇది ఎలక్షన్స్ కాలం కాలం ఇప్పుడు లోకల్ బాడీలో ఎలక్షన్స్ చాలా టైట్ ఉంటుంది. నువ్వా నేనా అన్నట్టుగా ఉంటుంది. చిన్న చిన్న నాయకులు నేను మేము కూడా లీడర్ కావాలనుకుంటారు, దానికోసం ఎంతకైనా తెగిస్తారు. కొందరైతే ఉన్న పొలాలు కూడా అమ్మేసుకుంటారు. అది మంచిది కాదు. కానీ మీ ఎవ్వరు, నేను ప్రజలకు రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు ఒకవేళ ప్రజాసేవ త చేయాలనుకుంటే, మీకు అప్పులు లేకపోతే, మీకు మీ ఇంట్లో భార్యా పిల్లలు కూడా ఓకే అన్ అంటే అప్పుడు ఎలక్షన్స్లో దిగండి, రాజకీయాలు రండి. లేకపోతే మీకు అన్నీ అప్పులు చేసుకొని అంత టెన్షన్ టెన్షన్ బతుకులు చేసి ఏదో నేను ఎలక్షన్స్లో సంపాదించాలా, ఏదో అవుతుంది ఏదో అవుతుంది అంటే ఏమీ కాదు. సంపాదన ఒక్క రూపాయి కూడా కాదు. సంపాదించే రోజులు పోయినాయి. ఎప్పుడు సంపాదించవచ్చు? ఒక పొజిషన్లో పెద్ద సీటు ఉంటే సంపాదించవచ్చు. చిన్న చిన్న జడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్లు, వార్డు మెంబర్లతోటి ఏమీ కాదు, పీకదు, ఏది కాదు. అందుకే అంటున్నా, మీ ఇంట్లో ఫస్ట్ మీరు హీరో. ఇంట్లో చర్చ స్టార్ట్ చేయండి. మీ అమ్మ నాయనకు చెప్పండి, మీ భార్య చెప్పండి, పిల్లలకు చెప్పండి. మీ పరిస్థితి, ఫైనాన్షియల్ పరిస్థితి మంచిగా ఉంటేనే మీరు దిగండి, లేకపోతే ఎలక్షన్స్లో రాకండి. ఎందుకంటే ఇప్పుడు ఎట్లా అయిపోయిందంటే మందు తాగిపించే వరకు ఓటర్లు ఊరుకుంటలేరు. డబ్బు ఇవ్వాలా, మందు తాగిపించాలా, వాళ్ళ కాళ్ళు మొక్కాలా, అయ్యా అప్ప అనాలా. అట్లా ఉంటే మీకు మంచి పేరు ఉంటేనే దిగండి. మంచి పేరు లేకపోతే ఊరికే పోయి ఇంట్లో కూర్చోండి. కానీ ఊరికే పరిస్థితి ఆగమాగం కాకండి. అప్పులు చాలా డేంజర్ ఉంటాయి. అప్పులు అసలు చేయొద్దు. మీ దగ్గర ఆస్తి ఉంటే, పైసలు బాగా ఉంటేనే అది చేయండి. ఇంకా అసలు విషయం చెప్తా. ఇప్పుడు ఎలక్షన్స్ కాలం, ఎలక్షన్ కాలం ఎందుకంటే ఎలక్షన్స్ లోపల టఫ్ ఫైట్ ఉంటుంది, మీకు తెలుసు. ఇప్పుడు ఈ ఎమ్మెల్యేలకు, మాజీ ఎమ్మెల్యేలకు చావోరేవో ఉంటుంది. రేపు ఇంకా రెండు మూడు ఏండ్లకు వాళ్ళు ఎమ్మెల్యే కావాలంటే కూడా ఈ ఎలక్షన్సే చాలా కీలకం. అంటే ఊరు ఊర్లో నాయకులు మనవాడు ఉంటే ఆ ఎలక్షన్స్ లోపల మనకు ఓట్లు వేయడానికి రావడానికి ఛాన్స్ ఉంటుంది. అందుకే ఆ ఎలక్షన్స్ లోపల మనవాడు రావాలంటే మనవాడు రావాలని కోరుకుంటారు. ఇక్కడ గమ్మత్తు జరిగింది. మన జుక్కల్ నియోజకవర్గంలో కొత్తగా వచ్చిన కొత్తగా వచ్చిన ఒక మన ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతరావు, ఆయన విచిత్రమైన ఫేస్ చేస్తున్నాడు ప పరిస్థితి. ఎందుకంటే ఆయన గెలిచిండు, గె ఆయన గెలవడానికి ప్రతి గ్రామంలో ఒక నాయకుడు పనిచేసిండు ఆయన కోసం. అది పక్కా వాస్తవం. అది ఆయన ఏ టైంలో వచ్చిండంటే గంగారాం మీద, హనుమంత్ షిందే మీద కోపంగా ఉన్న జనాలకు కోపంగా ఉన్నప్పుడు ఈయన అదే టైంలో రావడం కలిసి వచ్చింది ఆయనకు. కలిసి రావడమే కాదు, ఆ గంగారాం వెనకాల హనుమంత్ షిందే దగ్గర ఉన్న వాళ్ళు అందరూ ఈయనకు దగ్గర అయి ఈయన గెలుపు కోసం కష్టపడ్డారు. కష్టపడిన తర్వాత అది ఏమైందో ఏమో చెప్పలేదు. ఈయన ప్రెస్ మీట్ కూడా ఏది పెట్టి చెప్పలేదు. వాళ్ళకు ఏకంగా పక్కన పెట్టేసిండు. పక్కన పెట్టడం అంటే దూరం పెట్టేసిండు, మనకు సంబంధం లేదు ఈ నాయకులతోటి అన్నట్టుగా. ఎంతమందికి ప పక్కన పెట్టేసిండంటే ప్రదీప్ పటేల్కి, ఆయన మంచి లీడరు, బాగా స్ట్రాంగ్ లీడరే, ఆయన పక్కన పెట్టేసిండు. వినోద్ అస్పత్వార్ ఏడ్గి, జుక్కల్లో మంచి హోల్డ్ ఉన్న లీడరు, ఆయనకు పక్కన పెట్టేసిండు. అరవింద్ సౌదాగర్, సౌదాగర్ గంగారాం వల్ల తమ్ముని కొడుకు, ఆయనకు కూడా యాక్టివ్ ఉంటాడు. ఈ పిల్లవాడు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్ ఉంటాడు, ఆయనకు కూడా తీసేసిండు, పక్కన పెట్టేసిండు. బిచ్కుందాలో కమల్ కిషోర్, ఆయన చాలా స్ట్రాంగ్ లీడరు, ఆయనను కూడా పక్కన పెట్టేసిండు. పక్కన పెట్టడం అంటే దగ్గర కూడా రానిస్తలేడు. సంజు పటేల్, గుల్లా విఠల్ పటేల్, బిచ్కుందా పాసా సేట్, అవార్ సురేష్, పుల్లెం, ఇట్లా ఇట్లా చాలామందిని చాలామందిని పక్కన పెట్టడము అర్థం కాలేదు. ఇప్పుడు వాళ్ళు చాలా షాక్ అయిపోయారు. షాక్ కాదు, ఈయనకు ఏదో రకంగా ఓడగొట్టేద్దాము, ఈయనకు అసలు జుక్కల్లో పేరు లేకుండా చేద్దాము, ఈయన తర్వాత కనబడకుండా చేయాలి, రాజకీయంగా భూస్థాపితం చేయాలి అనేది వీళ్ళది బాగా మైండ్లో ఫిక్స్ అయిపోయింది. అందుకే వీళ్ళు ఊరు ఊరు తిరుగుతున్నారు. ఇప్పుడు ఎలక్షన్స్ లోపల ఎమ్మెల్యే తోట నిలబెట్టిన క్యాండిడేట్లని ఓడగొట్టడానికి వీళ్ళు ఎంతకైనా తెగిస్తారు, రేబల్గా నిలబడతారు.